Welcome back to our YouTube channel. ఈరోజు వ్లాగ్ ఏంటంటే Suji స్టిచ్చింగ్లో షర్ట్ బిట్ ఉంటుంది కదండి, అది ఒకరు పెట్టిందనమాట. పెట్టినవి ఒక్కొక్కలా ఉంటాయి, ఒక్కొక్కటి ఒక్కొక్కలా ఉంటాయి కదండి. ఇది చిన్నగా ఉందనమాట, షర్ట్కి సరిపోవట్లేదు. వాళ్ళు కుట్టించుకోకుండా పక్కన పడేశారంట. సరే నేను స్టిచ్చింగ్ చేస్తానండి, మా పక్కనే ఉంటారు, ఏదైనా కుట్టమని తెచ్చారనమాట. వాళ్ళ పాపకి సెవెన్ ఇయర్స్ పాప అనమాట. నేనైతే గౌను స్టిచ్ చేశానండి. క్లాత్ బాగుంది స్మూత్గా, పాపకు కూడా ఇన్విజిబుల్గా ఉంటుందని న్యూ మోడల్లో గౌన్ స్టిచ్ చేశానండి. బాగా వచ్చింది గౌన్ కూడా, క్లాత్ కలర్ఫుల్గా కూడా ఉందండి. ఇలా షర్ట్ బిట్లు వేస్ట్ చేసుకోకుండా పిల్లో కవర్స్ కూడా కుట్టించుకోవచ్చండి. మీరు అలా ఎవరికైనా వేస్ట్గా ఉంటే ఇలా ఉపయోగించుకోండి. స్టిచ్చింగ్ చేసే వాళ్ళ దగ్గర పట్టుకెళ్ళి పిల్లో కవర్స్ స్టిచ్చింగ్ చేయమంటే చేస్తారు. లేకపోతే చిన్న పాపలకు కూడా గౌన్లు చిన్న చిన్నగా మోడల్గా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చండి. నేనైతే ఇదివరకు ఇద్దరు చిన్నపిల్లలకి వన్ ఇయర్ పాపని త్రీ ఇయర్స్ పాపకి కూడా స్టిచ్ చేశానండి. వీడియో తీయడం కుదరలేదు. అది కూడా బాగా వచ్చిందండి. న్యూ మోడల్లో స్టిచ్ చేయడం వల్ల కొన్న వాటికన్నా ఇలా కుట్టించుకున్నాయే బాగుంటున్నాయని అంటున్నారు జనం. ఏదైనా క్లాత్ని వేస్ట్ చేయకుండా ఉపయోగించాలంటే స్టిచ్చింగ్ వాళ్ళ తర్వాత ఎవరైనా స్టిచ్చింగ్ వచ్చిందంటే ఎన్ని ఉపయోగాలు అనమాట, దేన్ని వేస్ట్ చేయరు అని అంటున్నారు. అవునండి, ఏ క్లాత్ని వేస్ట్ చేయకుండా ఉపయోగించవచ్చు, ఎలాంటి క్లాత్నైనా. ఇలా గౌన్ కింద స్టిచ్ చేశానండి, వాళ్ళకి చాలా నచ్చింది గౌను. ఇప్పుడు కటింగ్ అయిపోయింది, స్టిచ్చింగ్ చూపిస్తున్నాను. చూసారు కదా, మెడ తిప్పుతున్నానండి, రౌండ్ నెక్ పెట్టి తిప్పుతున్నాను. దీనికి లేస్ యాడ్ చేశానండి. ఇది కొంచెం లావు ఉండడం వల్ల రౌండ్ తిరగలేదు, పలక లేస్ పలక తిప్పాను. బ్యాక్ నెక్ అనమాట. షోల్డర్ జాయింట్ చేస్తున్నానండి.
మిషన్ రాని వాళ్ళు కూడా ఈజీగా స్టిచ్ చేయొచ్చు అనమాట. హ్యాండ్స్ జాయింట్ చేస్తున్నాను. చివరిలో ఒక స్టిచ్ చేశాను. చిన్నగా కుర్చీలు పెట్టానండి షోల్డర్ దగ్గర. ఇది కూడా న్యూ మోడల్ హ్యాండ్ అనమాట. చిన్న పిల్లలకైతే ఎన్ని మోడల్స్ అన్నా కుట్టొచ్చండి. హ్యాండ్స్ నచ్చినాయి నాకైతే. చూసారా ఫినిషింగ్ ఎంత బాగా వచ్చిందో. సెకండ్ హ్యాండ్ అనమాట. కొంతమంది మన వీడియోని లైక్ చేయకుండా చూస్తున్నారు, లైక్ చేయండి. డాట్స్ వేయాలన్నమాట, టూ డాట్స్ వేయాలి. ఇదిగో నేను చూపించినట్టు వేయండి. ఇది వన్ సైడ్ జాయింట్ చేస్తున్నానండి. ఇప్పుడు కింద కుర్చీలకి వేయడానికి క్లాత్ రెండు ముక్కలు అనమాట జాయింట్ చేశాను. ఇప్పుడు కుర్చీలు కుడుతున్నాను నడానికి. చూసారా నేను చూపించినట్టు కుర్చీలు పెట్టుకుంటూ వెళ్ళిపోవడమే. చూసారా ఇది షర్ట్ బిట్ లాగే లేదు, గౌన్లా ఉంది.